హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ మరి చాలా చాలా బాగుంటుంది. భూమి ఒక్కొక్క రోజు చేస్తున్న పనిని చూస్తుంటే మనకి ఆనందం వేస్తుంది. భూమి ఇప్పటికీ సూపర్గా చేస్తుంది శారద విషయంలో. మరి ఇంకొక అడుగు ముందుకు వేసి మరి ఇటువైపు శారద, అటువైపు కృష్ణప్రసాద్ జీవితాన్ని తనకి ఏం తెలిసిందో తెలుసుకుని శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి అడుగుతుందా? శరత్చంద్ర మరి భూమికి అడిగిన వరాన్ని ఇస్తాడా? అలా ఇవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవైపు శారద కూడా ఆలోచిస్తూ ఉంటుంది. తన జీవితంలో ఏదో పెద్ద సంఘటన జరిగింది, అది నా దగ్గర ఆయన ఎందుకు దాచిపెడుతున్నారు, ఎప్పటికీ చెప్పకూడదు, చెప్తే చాలా సమస్య వస్తుంది అని హాస్పిటల్లో కృష్ణప్రసాద్ అన్న విషయాన్ని గుర్తు చేసుకుని శారద ఆలోచనలో పడుతుంది. అసలు ఏం జరిగింది, అతను నా దగ్గర ఏం దాచారు, చెప్పడానికి ఎందుకు సంకోచిస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు ఎడబాటు వచ్చినా నేను నేను ఇన్ని సంవత్సరాల తర్వాత కలుసుకున్నా నా జీవితంలో నిన్ను నీ దగ్గరికి రావాలంటే ఇంకా భయపడుతున్నాను అంటే దాన్ని అర్థం చేసుకో శారద అన్న విషయాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి భూమి వస్తుంది. ఆంటీ, మీరు అంకుల్ గారు మాట్లాడుకున్న మాటలన్నీ నేను అక్కడ ఉండి అన్నీ విన్నాను అని చెప్పేసి అంటుంది. విన్నావా అని చెప్పి అనగానే, అవునా ఆంటీ, మీ జీవితంలో మీరు ఎంత బాధపడుతున్నారు, మీరు అంకుల్ గారు మర్చిపోయారని మీరు అను అందరూ అనుకుంటారు, మీ జీవితం ఎడమొహం పెడమొహంగా ఉందని అనుకుంటున్నారు, కానీ మీరు భర్తకి దూరమై ఎంత బాధ నరకయాతన అనుభవిస్తున్నారో మీరు అంకుల్ గారి పాదాలకి మొక్కినప్పుడు నాకు అర్థమైంది. అలాగే అంకుల్ గారు ఏడ్చుకుంటూ తనకి వచ్చిన రక్తాన్ని మీకు తిలకంగా దిద్దినప్పుడు ఆయనకి మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమైంది. కానీ ఎందుకంటే ఇలా దేవుడు చేస్తాడు, మీ ఇద్దరిని ఎంతో ఇష్టంగా చేసుకున్న మీ బంధం ఇలా ఎడమొహం పెడమొహం దూరం అయిపోవడానికి కారణం ఏంటంటీ అని చెప్పేసి అనగానే, ఏం లేదు భూమి, జీవితంలో కొన్ని వస్తుంటాయి, అవి మనం ఎదురుపడాల్సిందే, వాటిని అనుభవించాల్సిందే. ఏమో దైవానికి మేమిద్దరం భార్యాభర్తలుగా ఉండటం ఇష్టం లేదేమో, అందుకే అందుకే గగన్ పుట్టిన తర్వాత పూర్ణిమ కడుపులో ఉన్నప్పుడే ఆయన నాకు దూరం అయిపోయారు. ఆయన జీవితమైనా బాగుంటుంది అనని ఇంతకాలం భార్యతో పిల్లలతో సంతోషంగా ఉన్నారేమో అనుకున్నాను. కానీ ఆయన జీవితంలో చాలా నష్టపోయానని, తన ప్రేమను ఎప్పటికైనా సంపాదించడానికి నీవింత ప్రేమ నాకు ఎవరి మీద రాదని ఆయన అన్న మాటలు నాకు గుచ్చుకుంటున్నాయి. నా దగ్గర ఉన్న ప్రేమని పోగొట్టుకుని ఆయన ఆనందంగా ఉన్నారేమో అనుకున్నాను, కానీ అది జరగలేదు అని చెప్పేసి అనగానే, ఎందుకంటే మీరెందుకు ఆంటీ దూరంగా ఉండాలి అంకుల్ గారికి? నాకు నచ్చలేదా ఆంటీ, మీరిద్దరు కలిసి ఉండటమే నాకు ఇష్టం అనగానే అది ఎలా సాధ్యం, అది ఎప్పటికీ సాధ్యం కాదమ్మా. గగన్కి తెలిస్తే ఈ విషయం ఇప్పటి వరకు ఏదో చూస్తూ పోతున్నాడు. అతను వాళ్ళ నాన్నగారంటే గగన్కి చాలా కోపం. ఎందుకంటే బాల్యమంతా తను అనుభవించింది దుస్థితి ఏ కొడుకుకి రాకూడదు. వాడి కన్నీళ్లు నా కన్నీళ్లు వరదలవుతూ పూర్ణిమ చిన్నది కాబట్టి దానికి తెలియకుండా పెంచాము. వాడు అస్సలు ఒప్పుకోడమ్మా. లేదాంటీ, పాతికేళ్ల తర్వాత మిమ్మల్ని ఇద్దరిని ఎలా కలిపానో మళ్ళా అలాగే కలుపుతానా ఆంటీ నేను అని చెప్పేసి అంటుంది. భూమి, నువ్వు నిన్ను చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. కానీ నువ్వు వేసే ప్రతి అడుగు నేను ఎందుకు వెయ్యలేకపోయానా, నీ అంత ధైర్యం నాకెందుకు రాలేకపోయిందానని నేను ఒక్కొక్కసారి బాధపడతాను. ఆడపిల్లలంటే నీలాగే ఉండాలి భూమి అని చెప్పి ఎమోషనల్ అయిపోతుంది. ఆంటీ ఎప్పటికైనా అంకుల్ని మిమ్మల్ని కలుపుతానాంటీ అని చెప్పేసి అంటుంది. అలాగా ఇంకా సంతోషంగానే లోపలికి కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ శారద లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చరణు నానమ్మకి పాదాలకి కొబ్బరి నూనె రాస్తూ, నానమ్మ పెళ్లి విషయాలేంటి, పెళ్లి పిలుపులు ఎంతవరకు వచ్చాయి, మమ్మీ డాడీ ఏమనుకుంటున్నారు, అత్తయ్య వీళ్ళంతా అన్నయ్యని పిలుస్తారా అని చెప్పి అడుగుతాడు. అన్నయ్యనా, ఏమిట్రా అలా అంటావు, ఆ పేరెత్తితేనే ఇంట్లో చిర్రెత్తుకొస్తారు, ఎలా పిలుస్తారా, పిలవరు అని చెప్పేసి అంటుంది. అదేంటి నానమ్మ, ఈ ఇంటికి పెద్ద కొడుకు వారసుడు అన్నయ్యే కదా, అన్నయ్య తర్వాతే మేమందరం, అలాంటిది అన్నయ్య లేకుండా పెళ్ళేంటి నానమ్మ, నాకేం నచ్చలేదు, నేను ఖచ్చితంగా అన్నయ్యని పిలుస్తాను. అసలు మనం పిలవడం ఏంటి, వాడు వస్తాడా, ఇవన్నీ చాలా సమస్యలురా. అంతెందుకు మీ చెల్లే ఊరుకోదు బిందు అన్నయ్యని పిలిస్తే. ఏంటి బిందు పిలిస్తే ఊరుకోదా, దాంతోనే పిలిపిస్తానుండు అనగానే అదెలా సాధ్యంరా, ఒక్క నిమిషం చూస్తూ ఉన్నానమ్మా అని చెప్పేసి గగన్ ఆఫీస్లో ఉండగా ఫోన్ చేస్తాడు. ఇంకా గగన్ చెప్పరా అని చెప్పానంగానే, ఏం లేదన్నయ్య, నువ్వు పెళ్ళికి తప్పకుండా రావాలి. నేనా, నేను పెళ్ళికి రావడం ఏంట్రా, ఆ ఇంట్లో వాళ్ళు వద్దంటారు, నువ్వేమో రమ్మంటావు, అయినా నేను ఎప్పుడో వదులుకున్న ఆ బంధాన్ని ఇప్పుడు నన్నెందుకురా కొత్తగా పిలుస్తున్నావు అనగానే, లేదు ఖచ్చితంగా, అయినా అంతెందుకు, ఆ పెళ్లి కూతురే నేను వస్తే పెళ్లి చేసుకోదు అనగానే, అలా ఎలా అనుకుంటావన్నయ్యా, బిందువునే నిన్ను పిలవమని చెప్పి అంటుంది, నువ్వు లేకపోతే పెళ్లి చేసుకోనంటుంది, అవునా అని ఆశ్చర్యపోతాడు. ఒక్క నిమిషం ఉండు బిందుతోనే మాట్లాడు అని చెప్పేసి ఫోన్ తీసుకెళ్ళి డైరెక్ట్గా ఇంకా గార్డెన్ ఏరియాలో ఉన్న బిందుకి ఇస్తాడు. బిందు ఎవరన్నయ్యా అనగానే ఫోన్ కట్ అయిపోతుంది. ఏం లేదు చెల్లి, అదే రాజేష్ గడు ఉన్నాడు కదా, ఎంతసేపు నువ్వే పెళ్ళికి రమ్మని చెప్తావేంట్రా, చెల్లి ఎందుకు చెప్పదు, తను పిలిస్తే వస్తా, దాని పెళ్లి పనులు చేస్తా, లేకపోతే నేను రాను అనగానే, ఇదేంటి అలా మాట్లాడుతావు చెర్రి, నేను పిలవటం ఏంటి, వాడికి నీకు చెల్లి కాకపోతే వాడికి కూడా చెల్లిని కాదా ఏంటి, వాడికి నేను పిలవాలా, నేను పిలిస్తే వాడు పెళ్ళికొస్తే ఆ వాడేమన్నాయిరా అనగానే ఇదే టోన్తో ఇలాగే గట్టిగా చెప్పు వాడు చెప్తాడు అనగానే ఇంకా వెంటనే ఫోన్ తీసుకుని హలో అన్నయ్య అనగానే ఎక్కడో బ్లడ్ రిలేషను చివుక్కుమంటుంది గగన్కి, ఏదో ప్రేమ అనేది వస్తుంది. అన్నయ్య పెళ్ళికి నువ్వు రాకపోవడం ఏంటన్నయ్య, నేను దగ్గరుండి చెప్పడం ఏంటి, పనులన్నీ నువ్వే చేసుకోవాలి, నువ్వు పెళ్ళికి రాకపోతే అసలు పెళ్లి పెట్లే ఎక్కను నేను, నువ్వు ఉంటేనే వస్తాను, గుర్తుందా అన్నయ్య మర్చిపోకు అని చెప్పేసి అంటుంది. చాలు ఇటిచ్చేవే అని చెప్పేసి ఫోన్ తీసుకుంటాడు. చూసావా బిందు పిలిస్తే వస్తానన్నావు కదా, బిందు పిలిచింది కదా, ఇప్పుడు ఏమీ ఎస్కేప్ అవ్వలేవన్నయ్య, నువ్వు ఖచ్చితంగా రావాలి అని చెప్పేసి అనగానే అరే చెర్రీ ఒకసారి ఆఫీస్కి రారా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు గగన్. ఏంటో అన్నయ్య ఫోన్ ఆఫీస్కి రమ్మంటున్నాడు, పెళ్లి విషయాలు ఏమైనా మాట్లాడతాడో ఏమో అని చెప్పేసి నానమ్మ అన్నయ్య వస్తున్నాడు పెళ్ళికి, బిందు పిలిచింది కదా, ఏంట్రా గొడవలు అవుతాయేమో, నువ్వేంట్రా ఇదంతా చేస్తున్నావు, నాకు భయంగా ఉందిరా, మీ అత్తయ్య అసలు ఊరుకోదురా అని చెప్పేసి అనంగా నువ్వంతా కళ్ళు మూసుకో, ఏం టెన్షన్ పడకు, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వెంటనే హాస్పిటల్ నుంచి ఇంకా కృష్ణప్రసాదు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేస్తాడు. ఇంకా వాళ్ళమ్మ ఏంట్రా నాన్న ఇంత పెద్ద కట్ట పెళ్లి ముందు ఇవన్నీ చూస్తుంటే పెళ్లి పనులు ఎలా జరుగుతాయని భయం వేస్తుందిరా అనగానే నువ్వేం కంగారు పడకమ్మా, పెళ్లి పనులకి అన్ని ఈవెంట్స్కి అప్పచెప్పేస్తాం కదా, చరణ్ ఉన్నాడు, శరత్చంద్ర గారు ఉన్నారు, ఇది చెయ్యి అలా జరిగింది అంటే ఇలా చెయ్యి ఇలా ఎలా పడేసుకున్నావురా అనగానే తెలుసు కదా ఆ అపూర్వ గారు నా మీద ఎంత ప్రయత్నం చేశారో, కావాలనే ఈ కుట్ర చేశారేమో అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుని ఏం చేసినా ఏం లాభం, జరిగిందేదో నష్టం జరిగిపోయింది, ఇప్పుడు అన్నా లాభం లేదు అని చెప్పేసి అనుకుని సరే నాన్న రెస్ట్ తీసుకో, పెళ్లి పనులు ఏమన్నా ఉంటే వాళ్ళతో చేపిస్తాము అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ ఆఫీస్లో ఎంప్లాయీస్తో మాట్లాడుతూ ఇంకా ఏంటి కొత్తగా అనిపిస్తుంది, బిందు నాకు ఫోన్ చేయటం ఏంటి, పెళ్ళికి రమ్మంటం ఏంటి, ఈ చెరిగాడు ఏదో పద్మవ్యూహంలాగానే ఉంది, కావాలని ఇదంతా చేస్తున్నాడు, నా మీద వాడికి రావడానికి ఇష్టమే కానీ ఆ కుటుంబ సభ్యులు ఎవ్వరికీ నేను ఇష్టం లేదు, కనీసం ఇంటి ముందుకు వెళ్తేనే లోపలికి పిలవని వాళ్ళు ఇప్పుడు నన్ను పెళ్ళికి ఆహ్వానిస్తారు అంటే నేను నమ్ముతానా? అయినా నేను ఇరవై ఒక్క సంవత్సరంగా ఆ ఇంటికి ఆ మనిషికి దూరంగా ఉంటున్నా, ఇప్పుడు వద్దనుకున్న సంబంధాన్ని నేను కలుపుకోవడానికి సిద్ధంగా లేను, ఎప్పటికీ నాకు ఆ ఇంటికి బంధం అనేది ఉండదు, వాడికి అర్థమయ్యేలాగా చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి ఇంటికి వెళ్ళిన తర్వాత తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది, ఆంటీకి ఏదైనా సహాయం చేయాలి, ఆంటీ విషయంలో నేను ఒక అడుగు ముందుకు వేసి ఎప్పటికన్నా వాళ్ళిద్దరిని కలపాలి అని చెప్పేసి అనుకుంటుంటే ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేదో పెద్ద ప్లాన్ లాగానే ఉంది, కావాలనే ఇంటికి వచ్చి అనుమానించింది, ఇప్పుడేమో హాస్పిటల్కి వచ్చి నా మీద మత్తుమందు ప్రయోగించింది. అంటే ఇదేదో ఏం ప్లాన్ మీద వచ్చింది, అసలు దీనికి దీనికి ఏం కావాలి, అసలు ఈ అమ్మాయి ఎవరు అన్నవి అన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇంకా ఫోన్ చేయంగానే ఆ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే వెళ్ళి లిఫ్ట్ చేస్తుంది భూమి. హలో అనంగానే నేను అపూర్వని గుర్తుపట్టావా అనంగానే అపూర్వనా, ఎవరు? అదే మా ఇంటికి వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చావు, హాస్పిటల్కి వచ్చి నాకు ఇంజెక్షన్ చేసావు కదా. నేను చేయటం ఏంటి ఇంజెక్షను, అయినా మీకెందుకు చేస్తాను, హాస్పిటల్ ఏమన్నా మీదా, నేను కూడా హాస్పిటల్కి వచ్చాను. అవునా, హాస్పిటల్కి వచ్చావా, మరి నాకెందుకు ఇంజెక్షన్ చేసినట్టు సీసీ ఫుటేజ్లో కనిపించింది? అమ్మో చూసేసిందా అని చెప్పేసి అంటుంది. చూడు, ఇలాంటి ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నావో, ఇవన్నీ నీతో మాట్లాడాలంటే ఒకసారి మా ఇంటికి రా. మీ ఇంటికి రావడానికి నీకు నాకు సంబంధం ఏంటి, అసలు మీరు పిలిస్తే నేను రావటం ఏంటి అని చెప్పేసి అంటుంది. నువ్వు ఎక్కువగా మాట్లాడొద్దు, నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు ఇంటికి వస్తే చాలా మాటలు నీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా భూమి అవన్నీ కుదరవు, అయినా నేనెందుకు రావాలి, ఏం మాట్లాడతారు, ఫోన్లో చెప్పొచ్చు కదా అనగానే ఫోన్లో చెప్పేది కాదు, నువ్వు చేసింది మామూలు విషయం కాదు, ఆ సీసీ ఫుటేజ్ నా దగ్గరుంది కదా, అది తీసుకెళ్ళి అనగానే హలో హలో ఒక నిమిషం ఉండండి, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికే వస్తాను చెప్పండి అనగానే అదే ఎప్పుడొచ్చావు కదా మా ఇంటికి వచ్చేసేయ్ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఫోన్ పెట్టేస్తుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా చరణు గగన్ ఆఫీస్కి వస్తాడు. గగన్ ఆఫీస్కి రాగానే రారా కూర్చో అనగానే అమ్మో సోదరా నా వల్ల కాదు కూర్చోను, ఏదైనా ఉంటే చెప్పేసి అనగానే అలాగా అని చెప్పేసి స్వీట్ బాక్స్ తీసి బయట పెడతాడు. స్వీట్స్ ఏమైనా పంచుతున్నావా గుడ్ న్యూస్ అని అనగానే అవునరా పెళ్లి కుదిరింది కదా బిందుకి, స్వీట్స్ పంచాల్సిందే అని చెప్పేసి అనగానే నువ్వు కళ్ళు మూసుకో నేను స్వీట్ తినిపిస్తాను అని చెప్పి అనగానే ఇదేంటి సోదరా ట్విస్టు, డైరెక్ట్గా ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అనగానే డైరెక్ట్గా ఇవ్వకుండా స్వీట్ బాక్స్ కింద పచ్చిమిర్చి కూడా పెట్టుకుంటాడు గగన్. ఇంకా పచ్చిమిర్చి పట్టుకుని నోట్లో పెట్టంగానే ఇదేంటి స్వీట్ ఇలా ఇలా ఉంది అనుకుంటూ కరకర నవలేస్తాడు చెర్రీ. ఇంకా వెంటనే మంట తట్టుకోలేక కళ్ళు తెరిచి ఏంటి సోదరా ఏం చేసావు, ఇంత మంటగా ఉందేంటి అనగానే కదా మంటగా ఉందా, మరి నాకెంత మంటగా ఉండాలిరా అనగానే నీకేమైంది, నీకు నేనేం చేశాను అనగానే నువ్వేం చేయలేదు, నాకు ఆ ఇంటికి ఎటువంటి సంబంధం లేని ఇంటికి పెళ్ళికి పిలిచారంటే నేను నమ్మాలా? నువ్వు ప్లాన్ చేసి బిందుతో నాకు ఫోన్ చేపించి మాట్లాడించినా కానీ దాని వెనకాల నువ్వేదో ప్లాన్ చేసావని నాకు అర్థమైపోయింది. అయితే బిందు నాకెందుకు ఫోన్ చేస్తుంది? నేనంటేనే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది అని చెప్పానంగానే ఇంకా అయినా ముందు ఆ ఇంట్లో నాకు ఆగర్భ శత్రువు మీ నాన్న. మీ నాన్న ఉన్నంత కాలం నేను ఎప్పుడూ ఆ గడపలోకి అడుగు పెట్టను. అలా అని చెప్పి మీ నాన్నని మా ఇంటికి రానివ్వను. అది ఎప్పటికీ జరగని పని. ఎంతమంది పిలిచినా ఆ ఇంటికి నాకు సంబంధమే లేదు. అది కాదు సోదరా, ఇలా ఎప్పటికీ ఇరవై ఒక్క సంవత్సరం నుంచి విడిగా ఉంటావా? ఇలాగే ఉండిపోతావా? కుటుంబంతో కలుసుకోవా? నువ్వెందుకు దూరం అయిపోవాలి? నీకెందుకు బంధం దూరం చేయాలి? కుటుంబంతో కలిసిపోతే మీరు మనం సంతోషంగా ఉండొచ్చు కదన్నయ్య అనగానే అది ఎప్పటికీ జరగదురా చెర్రీ, కలలు కనకు అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్ చంద్ర ఇంట్లో సుధా సుధా చంద్ర దగ్గర సుధా శోభచంద్ర దగ్గరికి వెళ్ళి ఫోటో దగ్గరికి వెళ్ళి ఎప్పట్లాగానే మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకో శోభ, నాకు పదే పదే ఆ ఇంట్లో ఉన్న అమ్మాయే గుర్తుకొస్తుంది. ఆ అమ్మాయికి మనకి ఏదో సంబంధం ఉన్నట్టు సొంత కూతురు మీద ఉన్నంత ప్రేమ పుడుతోంది. ఆ అమ్మాయిని చూస్తే ఆ అమాయకత్వం, ఆ ముఖం, అచ్చం ముఖారవిందం నీకు దగ్గరగా అనిపిస్తున్నాయి శోభ అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే భూమి ఆ ఇంటికి రాగానే సో ఎదురుగా వచ్చి మాట్లాడతాడు శోభచంద్ర గారు. దండం పెట్టుకుంటున్న శరత్చంద్ర బయటకు వచ్చి, అమ్మా నువ్వేంటి ఇక్కడ అనగానే దెబ్బెలా ఉంది తగ్గిందా అనగానే నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి కాళ్ళ మీద పడి దండం పెడుతుంది. ఆశీర్వదిస్తూ నీకు ఏం కావాలో కోరుకోమ్మా, తప్పనిసరిగా నీకు నేను ఇస్తాను అని చెప్పేసి అంటాడు. సరే ఇస్తారా అని చెప్పాను కానీ తప్పకుండా, ఎందుకంటే ఆ రోజున ఆ ఇంటి కోసం నీ ప్రాణాలు పోగొట్టుకోవడానికి సిద్ధపడిపోయావు. నీలో చూడంగానే నాకు ఏదో ఒక దైవత్వం కనిపిస్తుందమ్మా. నీలో ఉన్న సహాయ గుణానికి నేను మర్చిపోలేకపోతున్నాను. ఇప్పటికీ నీకోసమే ఆలోచిస్తున్నాను. అయితే నాదొక చిన్న విన్నపం సార్. ఏంటమ్మా అది? ఏం లేదు, శారద గారు కృష్ణప్రసాద్ గారు ఇద్దరు భార్యాభర్తలు కదా, వాళ్ళిద్దరూ దగ్గరుండి మీరు కలపాలి సార్ అని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. సో ఇంకా శరత్చంద్ర గారు షాక్ అవుతారు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అనగానే, అవును సార్, వాళ్ళిద్దరూ ఇంతకు ముందే ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు, కానీ కొన్ని కారణాల వల్ల ఆ పెళ్లి కోసం మీకు తెలియదు సార్. కానీ మీరేమనుకుంటున్నారంటే కావాలని శారద గారు తప్పు చేశారేమో అని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ శారద గారు భర్త కృష్ణప్రసాద్ గారే కదా సార్ అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ మాట విన్న తర్వాత దూరంగా జరుగుతాడు ఇంకా శరత్చంద్ర. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది, ఇది ఎందుకు వచ్చింది అసలు అని చెప్పేసి గబాల్ని చేయి పట్టుకుని లాక్కెళ్ళి ఇలా లాక్కెళ్ళి పక్కకు తోస్తుంది. ఏంటండి మీరు కొంచెం ఆగండి, ఆయనతో మాట్లాడుతున్నాను కదా, ఏంటి నువ్వు మాట్లాడేది అని చెప్పేసి అనగానే అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అతని చెల్లెలికి ఇచ్చిన భర్తని ఇంకొకరితో ఇంకొకరికి ఇచ్చి చేయమంటావా అని చెప్పి అసలు నీ మాటకు అర్థం పర్థం ఉందా అని చెయ్యెత్తి కొట్టబోతుంది. ఏ స్వార్థం లేకుండా ఈ ఇంటి చుట్టూ తిరుగుతున్నావేంటో నాకు అర్థమైంది అని చెప్పి కొట్టబోయేసరికి చేతిని అడ్డుకుంటాడు. చేతిని అడ్డుకుని ఆపేస్తాడు శరత్చంద్ర. శరత్చంద్రలో ఈ మార్పును చూసి మీరా ఇంకా వాళ్ళ వాళ్ళ అత్తయ్య అందరూ కూడా షాక్ అవుతారు. ఇంత పెద్ద మార్పా, ఈయన ఈ అమ్మాయి విషయంలో చాలా ఎందుకో మారుతున్నారు అని చెప్పేసి అనుకునే లోపల భూమి కూడా షాక్ అవుతుంది. ఎందుకంటే తన విషయంలో శరత్చంద్ర గారు మంచిగానే రియాక్ట్ అయ్యారు. అపూర్వని కొట్టకుండా ఆపారు. అపూర్వ, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? ఇంటికి వచ్చిన అమ్మాయి మీద చేయి చేసుకుంటావా? నీకెవరిచ్చారా హక్కు? చేయించు అని చెప్పేసి కోపంగా మాట్లాడతాడు. ఇంకా అలా అలా మాట్లాడిన తర్వాత భూమికి, చూడమ్మా, నువ్వు ఆ ఇంటికి ఏమవుతావో నాకు తెలీదు. ఆ ఇంటి నుంచి ఇంతవరకు ఒక్కరు కూడా వచ్చి ఇలా మాట్లాడలేదు. కానీ నువ్వు మాట్లాడుతున్నావంటే నీకు ఏదన్నా తెలుసన్నా ఉండాలి, ఆ ఇంటికి ఏమన్నా సంబంధం ఉండాలి. నిన్ను చూస్తే నాకు నోట మాట రావటం లేదు, నువ్వు ఏదడిగినా నాకు చేయాలనిపిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు కృష్ణ ప్రసా ఇంకా శరత్చంద్ర. మరి తర్వాత భూమి మాటని ఒప్పుకుంటాడా? మరి భూమికి మాట ఇస్తాడా? అసలు ఏం జరిగిందన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.